మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. మరి సమయంలో వాక్యమును చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడు నుంచి నలభై ఐదు వరకు చదువుకుందాం. Matthew chapter five and verse forty three to forty five. నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ప్రే ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. ఇక్కడ చదవబడిన వాక్యంలో యేసుప్రభువారు మన అక్కడ ప్రజలతో మాట్లాడుతూ ఈ యొక్క సందేశాన్ని అందిస్తూ ఉన్నాడు. ఏమనంటే, మనం పరలోకమందున్న తండ్రికి కుమారులై ఉన్నట్లు, ఆయన పిల్లలమై ఉన్నట్లు మనం ఏం చేయాలంట? మన శత్రువులను మనం ప్రేమించాలి. మనల్ని హింసించే వారి కోసం మనం ప్రార్థన చేయాలంట. ఎవరైతే మనల్ని దూషిస్తున్నారో, ఎవరైతే అవమానిస్తున్నారో, ఎవరైతే బాధ పెడుతున్నారో వారి కోసం మనం ఎక్కువగా ప్రార్థన చేయాలని వాక్యంలో రాయబడింది. అంటే హింసించే వారి కొరకు ప్రార్థన చేయుడి. దేవుడు ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను ఆయన సూర్యుని ఉదయింపజేస్తున్నాడు. సూర్యుని కాంతి ఉదయింప ఉదయింపజేస్తున్నాడు. ఆయన వర్షమును కురిపిస్తున్నాడు. అందరి మీద ఆయన వర్షాన్ని, ప్రతి చోట ఆయన వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు. అయితే ఆయన ఎటువంటి ఆయన సమానత్వంగా అందరినీ కూడా చూస్తూ ఉన్నాడు. చెడ్డవారిని మంచివారిని ఆయన సమానంగా చూస్తూ ఉన్నాడు. అటువంటి దేవుని యొక్క ప్రేమ, ఆయన కృప మనము కూడా పొందుకోవాలని, యేసుక్రీస్తు కలిగిన ఆ మనస్సుని మనం కూడా కలిగి ఉండాలని దేవుడు మనల్ని కూడా కోరుతున్నాడు. కాబట్టి మనము ఇక్కడ చెప్పని మాట ప్రకారము, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులు ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయుడి అని రాయబడింది. అటు కృప దేవుడు మనకు కూడా దయచేయును గాక.